హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ రోజు అయితే ఇంక వీడియో వచ్చేసి ఇంకా మా పిల్లల లంచ్ లోకి అయితే egg fried rice అయితే చేయమన్నారనమాట. ఇంకా నా స్టైల్ సింపుల్ గా ఎట్లా చేస్తున్నాను అనేది ఈ వీడియోలో చూపించేస్తాను. సో ఇంకా ఈ రోజు పొద్దున్నే 7 గంటల నుంచి అయితే బాగా అంటే వర్షం పడింది అనమాట. ఇంకా 5 గంటల నుంచి ఏం బాగా మబ్బుగా ఉంది. నేనైతే 6కి అయితే లేచాను. 1 అవర్ అయితే ఒక 10 నిమిషాలు వాకింగ్ చేసి ఆ తర్వాత అయితే పిల్లలు లేపి వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపించాను. 7 కల్లా ఇంకా వర్షం వచ్చేసింది కాబట్టి ఇంకా స్కూల్ కి ఇంకా సెలవు ఉందో లేకపోతే నార్మల్ గా సెలవు ఇస్తారో లేకపోతే ఇంకా స్కూల్ కంటిన్యూ అవుతుందో లేదో నాకైతే తెలియదు. డౌట్ గానే నేను పిల్లల్ని అయితే రెడీ చేశాను కాబట్టి ఇంకా స్కూల్ ఉందని ఇంకా తెలిసిపోయింది. ఇంకా వర్షం అయితే తగ్గింది అనమాట. 9కి అట్లా తగ్గింది. 7 గంటల నుంచి 9 గంటల వరకు అయితే లైట్ గా ఫుల్ గా పడలేదు, కాకపోతే చినుకులు పడ్డాయి అనమాట. ఇంకా పిల్లల్ని రెడీ చేసి స్కూల్ కు పంపించినాకైతే ఇంకా మా వాళ్ళు వెళ్ళిపోయినాక బట్టలు ఉతికేసి ఇంకా కంపౌండ్ లో పెట్టి తీగ మీద వేసాను. ఇంక ఇప్పుడైతే వంట చేసి ఈ రోజు మా పిల్లలకి లంచ్ లోకి ఏం చేయమంటారు నాన్న అనేసి చెప్తే ఇంకా నాన్న మొన్నటి నుంచి వారం నుంచి అయితే అడుగుతున్నారండి, అంతకు ముందు నుంచే అడుగుతున్నారు. ఇంకా నేను చేయట్లేదు, ఎందుకంటే ఈ మధ్యన బిర్యానీలు ఎక్కువైపోయినాయి కాబట్టి ఇంకా వేడి చేసే వద్దులే అనేసి చెప్తూ వచ్చాను ఇప్పుడు వరకు అయితే. ఇంకా పొద్దున్న అడిగితే ఇంకా egg fried rice చేయి మమ్మీ అనేసి చెప్పారు. ఇంకా వాళ్ళ కోసం అనేసి egg fried rice చేస్తున్నాను. సో ఇంకా బట్టలు అయితే తీగ మీద వేసాను, నీళ్ళు కారాక ఇంకా పైన ఆరేసి వచ్చేస్తాను అనమాట. ఇంకా నేను వంట అదే ఫ్రైడ్ రైస్ కావాల్సినవన్నీ కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను అనమాట. అవేంటనేది మీకు చూపించేస్తాను, ఇంకా వచ్చేసేయండి. ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఈ రోజు వచ్చేసి ఇంకా రైస్ కూడా వండేసాను, వేడి వేడిగా అయితే ఉందనమాట. రైస్ అయితే ఇంక ఇప్పుడే వంచాను, కొంచెం చల్లార పెడితే బాగుంటది. ఇదిగోండి ఇంకెక్కడైతే రెడీగా అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఫ్రైడ్ రైస్ కావాల్సినవి నా దగ్గర ఉన్న ఐటమ్స్ అయితే మాత్రం పెట్టాను. సో ఇక్కడ వచ్చేసి ఇంక క్యాబేజీ ఉంది. క్యాబేజీ అయితే సన్నగా తరుక్కుని కొంచెం పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, అలాగే కరివేపాకు, egg fried rice కావాల్సిన 4 ఎగ్స్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదేమో చిల్లీ సాస్, ఇది సోయా సాస్ అనమాట. సో ఇంక ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు మిక్సీ పెట్టుకున్నాను, జీలకర్ర, ధనియాల పౌడరు, ఇంక ఇవి కొత్తిమీర, ఇంక ఇవన్నీ వేసుకుని ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే చేస్తారనమాట. నా స్టైల్ ఎట్లా చేస్తాను అనేది ఈ వీడియోలో చూసేద్దరు గాని.
అయితే ఆయిల్ పోసుకోవాలి. కొంచెం అయితే ఆయిల్ పోసుకున్నాకైతే కొంచెం హీట్ అయినాక వీటికి కావాల్సిన పదార్థాలన్నీ ఇంకా రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి టకాటకా అయితే చక్కగా ఫ్రై చేసుకోవచ్చు. పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కాబట్టి ఇంక ఈ రోజు చేస్తానని అనేసి ఇంకా చెప్పేశాను. క్యారేజ్లోకి ఇంకా అదే ప్రిపేర్ చేసి పంపిస్తానని చెప్పాను. ఫ్రైడ్ రైస్ల కన్నా ఇంట్లోనే చేసుకుంటే మంచిది.
ఆయిల్ హీట్ అయింది కాబట్టి చక్కగా అయితే నేను కోడిగుడ్లు పగలగొట్టి ముందుగా ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకుంటాను. మీరు చూస్తూ ఉండండి. ఒక చేత్తో షూట్ చేసుకుని ఇంకో చేత్తో పగలగొట్టాలంటే చాలా కష్టం కదా, అందుకనేసి కెమెరా చక్కగా ఎదురుగా పెడతాను, చూసేయండి. మరి
కిచెన్ ఎందుకో కొంచెం చీకటిగా కొంచెం వెలుతురుగా చేంజ్ అవుతూ ఉందన్నమాట. కొంచెం సేపు ఏమో వెలుతురుగా ఉంటుంది, కొంచెం సేపు ఏమో చీకటిగా ఉంటుంది.
మంట అయితే మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని చక్కగా ఎగ్స్ అయితే పగలగొట్టుకుని చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను.
ఇంకా 2 ఎగ్స్ అయితే వేసాను, మీకు చూపిద్దామనేసి ఇంకా తీసుకున్నాను అన్నమాట.
గరిటెట్టి ఇంకా కలుపుతూ ఉంటే సౌండ్ ఎక్కువ అయిపోయిందని ఇంకా వాయిస్ ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా వాల్యూమ్ తగ్గించి నా ఓన్ వాయిస్ అయితే ఇస్తున్నాను. ఇక్కడైతే ఎగ్ అయితే చక్కగా కొంచెం పెద్ద ముక్కలుగానే ఫ్రై చేసుకోవాలి. నాకైతే కొంచెం తిప్పేయడం వల్ల అడుగంటుకుంటుందని తిప్పేయడం వల్ల అయితే చిన్న చిన్న ముక్కలు అయితే అయిపోయాయి. ఇక్కడైతే నేను సపరేట్గా అయితే చిన్న గిన్నెలో అయితే తీసేసుకుంటున్నాను. తీసేసుకున్న తర్వాత అదే కొంచెం ఆయిల్ అయితే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల ముక్కల్ని వేసేసుకుందాము. చిన్న ఉల్లిపాయ అయితే సన్నగా తరుక్కోవాలి. నేనైతే చిన్న ఉల్లిపాయ అయితే చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. అదే ఆయిల్లో వేసేసి కొంచెం ఇప్పుడు ఫ్రై అయితే చేసుకుంటాను. ఫ్రై చేసుకున్న ముందు అయితే కొంచెం సాల్ట్ వేసుకుంటే కొంచెం తొందరగా ఫ్రై అవుతుంది. ఇలాగ ఫ్రై చేసుకున్న దాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలాగ ఎప్పుడో ఒకసారి నేను ఇంట్లో ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఏదో నా దగ్గర ఉన్న ఐటమ్స్తో ఇంకా బయటకు వెళ్ళి తేకుండా ఇంట్లోనే చక్కగా చిన్నగా అయితే అట్లాగా ప్రిపేర్ చేసుకుని తినేస్తాము. ఏ కర్రీ లేనప్పుడైతే ఇలా సింపుల్ ఫ్రైడ్ రైస్ చేసుకుని ఇంకా తింటామన్నమాట. ఇంకా ఉల్లిపాయలు వేగినాకైతే కొంచెం సాల్ట్ వేసుకున్నాక కొంచెం ఫ్రై అయిపోయినాక అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసుకుని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలి. బయట చేసే ఫ్రైడ్ రైస్లో ఇవన్నీ వేరు కానీ సింపుల్గా అయితే చాలా బాగా చేస్తారు. కాకపోతే బయట ఫుడ్ తినరు. ఫ్రైడ్ రైస్ విషయానికి వస్తే ఇంకా టమాటాలు కూడా ఫ్రై అయిపోయినాక కొంచెం పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నాను. అవి కూడా వేసేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ ఫ్రై కూడా వేసేసుకున్నాను. ఇందులో ఎగ్ ఫ్రై కొంచెం హీట్ అయినాక అలాగే కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్నాకైతే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకా లాస్ట్లో వేద్దామనేసి ఉంచేసాను. ఇది కొంచెం దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత వండి పెట్టుకున్న రైస్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. రైస్ ముందే పొడి పొడిలాడుతూ చక్కగా వండుకోవాలన్నమాట. ఆల్రెడీ నేను కొంచెం చల్లారి పెట్టుకున్నాను. ఇంకా వేడివేడిగా ఇంకా వేసేస్తున్నాను అనమాట. ముందుగా నేను రెడీ చేసి పెట్టుకున్న ఇంకా ఫ్రైడ్ రైస్కి కావాల్సిన అన్నం అయితే వేస్తున్నాను. ఎక్కువ చేయనండి, కొంచెం పిల్లలకి సరిపడా అయితే చేస్తున్నాను. కొంచెం మిగిలితే ఇంకా మిగలొచ్చు. సో ఇంకా అది నేను తింటానమాట. ఇంకా నా స్టైల్లో సింపుల్గా అయితే ఇంకా ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఇక్కడైతే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే వేసుకున్నాను. అలాగే గ్రీన్ చిల్లీ సాసు, అలాగే సోయా సాస్ అయితే కొంచెం కొంచెం అయితే వేసుకుంటున్నాను. ఇది ఎక్కువ పడిపోద్ది అనేసి భయం వేసి కొంచెం మెల్లిగా పోస్తున్నాను అనమాట. ఇంకా మాకు రోడ్డు పక్కన కాబట్టి సౌండ్ పొల్యూషన్ అయితే ఎక్కువైపోయింది. వెనుగారు కూడా వేసుకోవచ్చు. వెనుగారు తెస్తే ఇంక మా హస్బెండ్ తినకూడదు అనేసి చెప్పేసి ఇంకా తేనివ్వలేదనమాట. లేకపోతే వెనుగారు కూడా వేసేదాన్ని. అంటేనండి ఇలాగా తిప్పుకుంటూ ఇంకా కావాల్సిన పదార్థాలన్నీ వేసేసాం కదా, కొంచెం ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర కరివేపాకు వేసేసుకుని దించేసుకోవడే అనమాట. నా స్టైల్లో సింపుల్గా అయితే ఫ్రైడ్ రైస్ అయితే చేసాను. మనకు కావాలంటే కారం వేసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. ఇంకా మన ఇష్టం అనమాట. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే ఫినిష్ అయిపోయింది అనమాట. ఇంకా క్యారేజ్లోకి సర్దేయడమే. ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసుకుంటున్నాను. ఇంకా కొత్తిమీర వేసుకుని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటాను అనమాట.
ఇంకా ఇప్పుడే ఉప్పు కావాలంటే ఉప్పు వేసుకుంటామే. చూసారు కదా ఇంకా నా స్టైల్లో ఎట్లా చేశాను అనేది చాలా చాలా సింపుల్గా అయితే చేశానండి. ఇంకా నా దగ్గర ఉన్న ఐటమ్స్ అయితే సింపుల్గా అయితే చేశాను. సో ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే ఇంకా లంచ్లోకి రైస్ అయితే ఉంది కదా, ఇంకా కొంచెం క్యాబేజీ ఫ్రై చేస్తాను. అలాగే క్యాబేజీ కొంచెం ఉంది ఫ్రిడ్జ్లో పెట్టాను ఇంకా మొన్న అయితే, ఇంకా అది తీసేసి ఫ్రై చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే ముందు చల్లారి పెట్టేస్తాను అనమాట. ఫ్రైడ్ రైస్ బాక్స్లో వేసేసి చల్లారి పెట్టేసి ఇంకా మూతలు అయితే పెట్టేసి క్యారేజ్ సర్దేస్తాను. ఆ తర్వాత కొంచెం క్యాబేజీ ఫ్రై చేయాలండి కొంచెం లంచ్లోకి. ఇంకా ఫ్రైడ్ రైస్ సరిపోదు కదా, ఇంకా రైస్ ఉంది కాబట్టి కొంచెం ఫ్రై చేసుకుని ఇంకా ఈ పూటకి కానిచ్చేస్తే ఇంకా అయిపోద్ది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఫ్రై అయితే ఫ్రై అవుతుంది, క్యాబేజీ ఫ్రై అనమాట. సింపుల్గా అయితే ఇంకా నా స్టైల్ ఇంక ఈ విధంగా అయితే చేశాను. సో ఇంక ఇదేనండి వీడియో వచ్చేసి ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెక్కడ వచ్చేసి బట్టలు కూడా ఇంకా పైన ఆరేసాను అనమాట, చూపిస్తాను మీకైతే. సో వాతావరణం కొంచెం చల్లదనంగా ఉంది, ఇంకా వర్షం వస్తుందో లేదో నాకైతే తెలియదు కానీ బట్టలు అయితే వేసాను ఆరతాయి అని చెప్పేసి. వీడియో ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే ఫ్రైడ్ రైస్ ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. బాయ్ బాయ్ మరి, thank you.